Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part fifty eight. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంతకీ కోడలెవరు అమ్మమ్మ గారు అని అడుగుతుంది అనిక. అబ్బా, ఈ అమ్మకి ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదు అనుకుంటూ, అదే లక్కీ నాకు మేనకోడలు అవుతుంది కదా, దాని గురించి మా అమ్మ మాట్లాడేది అంటూ కవర్ చేసింది పుష్ప. అదేంటి అంటున్న సులోచనమ్మని, నీకు కాఫీ తెస్తాను, నువ్వు బయట ఉండు, ఇక్కడ చాలా వేడిగా ఉంది అమ్మా అంటూ కిచెన్లోంచి బయటికి పంపించేస్తుంది పుష్ప. కాసేపటికి కాఫీ తీసుకొని గదికి వెళ్ళిన పుష్ప, లక్కీ గురించి ఈ టాపిక్ ఎక్కడా తీయకూడదు, ముఖ్యంగా లక్కీ శౌర్యకి పెళ్ళి అయ్యిందని అంటుంది. దాంతో అదేంటి అని ఆశ్చర్యపోతుంది సులోచనమ్మ. అప్పుడు మెల్లిగా షార్ట్ షార్ట్గా జరిగిందంతా చెప్తుంది పుష్ప. ఇది మరీ బాగుంది, ఈ అమ్మాయి మా లక్కీకి పోటీ వస్తుందా, నేను ఒప్పుకోను అంటుంది సులోచనమ్మ మొండిగా. అవునా, ఇందాక దాని గురించి ఏదో అన్నావు కిచెన్లో అంటుంది నవ్వుతూ పుష్ప. ఆ ఎన్నైనా అనుకుంటా, అది నా మనవరాలు, నా మనవరాలు నా మనవడితోనే ఉండాలి, మధ్యలో ఇలాంటి అమ్మాయిలు రాకూడదు. ఈ పిల్లని త్వరగా ఇంట్లోంచి పంపే, అసలే వయసులో ఉన్నవాడు. ఒక అమ్మాయి నువ్వంటే ఇష్టమని వాడిపైన పడుతుంటే వాడు మాత్రం ఏం చేస్తాడు? ఆ తర్వాత గురునాథంతో నీకు నాకు మాట, ముందే చెప్తున్నా, వీలైనంత త్వరగా ఈ అమ్మాయిని ఈ ఇంటి నుంచి పంపించు అంటుంది సులోచనమ్మ బాధగా. ఆ బాధ నాకు కూడా ఉంది అమ్మా, కానీ ఈ అమ్మాయి హెల్త్ బాగాలేదు. శౌర్య తన విషయంలో ఎప్పుడూ అలా ఆలోచించడు, కానీ లోకం ఒకటి ఉంది చూడు, రేపు ఏదైనా జరగరానిది జరిగితే ఎందుకు ఇన్నాళ్ళు మీ ఇంట్లో పెట్టుకున్నావని అడుగుతారు అంటుంది పుష్ప అనిక గురించి. అదే కదా, లక్కీ ఇక్కడ ఉంది అంటే అర్థం ఉంది, అది నీ మేనకోడలు అనుకుంటారు, కానీ ఏ వరుస లేని ఈ అమ్మాయి ఇక్కడ ఎందుకుంది అంటారు. ముందే వాడు చేసేది పోలీసు ఉద్యోగం, ఇక ఆ టీవీ వాళ్ళైతే చిన్న విషయాన్ని పెద్దదిగా చేసేస్తారు. తొందరగా ఈ అమ్మాయిని పంపించు, లేదా లక్కీని కోడలుగా నీ ఇంటికి తెచ్చుకో పుష్ప అంటుంది సులోచనమ్మ. నేను అదే ఆలోచిస్తున్నా అంటుంది ఎటో చూస్తూ పుష్ప. తను దిగులు పడుతుందని అర్థమయ్యింది సులోచనమ్మకు. ఇక ఏది చేసినా నేనే చేయాలి, ముందు మా లక్కమామని మార్చాలి అనుకుంది. ఇక టిఫిన్ చేసి బంటి దగ్గరికి వెళ్ళింది సులోచనమ్మ.
క్లాస్లో లెక్చరర్ ఎంత చెప్పినా అస్సలు బుర్ర ఎక్కట్లేదు. ఎంతసేపు శౌర్యాన్ని గుర్తుకొస్తున్నాడు లక్కీకి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎలాగైనా బావని చూడాలి అనిపిస్తుంది. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ క్లాస్ అవ్వగానే బయటికి వస్తుంది. క్యాంటీన్ వైపు వెళ్తూ ఉండగా ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోతే తన ఫ్రెండ్స్ పక్కన కూర్చోబెట్టి తనకి వాటర్ తాగించారు. ఏం జరిగింది అని అడిగింది లక్కీ వెళ్ళి వాళ్ళని. తనకి నిన్నటి నుంచి ఫీవర్గా ఉందంట. అలాగే కాలేజ్కు వచ్చింది. ఇప్పుడు కళ్ళు తిరుగుతున్నాయంట. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కాల్ చేశాం, ఇక పర్మిషన్ తీసుకొని ఇంటికి తీసుకెళ్దాం అంటుంది ఒక అమ్మాయి. ఓకే టేక్ కేర్ అంటూ అక్కడి నుంచి క్యాంటీన్కి వెళ్ళిన లక్కీకి సూపర్ ఐడియా వచ్చింది. ఇక వెంటనే శౌర్యకి కాల్ చేసింది. కట్ చేస్తే ట్వంటీ మినిట్స్ తర్వాత సడన్గా ఏమైంది అని అడిగాడు శౌర్య లక్కీని. తెలియట్లేదు బావా, చాలా ఫీవర్గా అనిపించింది అంటుంది. అవునా, మరి నాకెందుకు కాల్ చేయలేదు అని అడిగాడు. అంటే అది మిడ్ నైట్ బావా, ఆ టైంలో ఎలా కాల్ చేయాలి అంటుంది. ఏ టైం అయినా పర్లేదు, నాకు కాల్ చేయాలి, ముఖం చూడు ఎలా వాడిపోయింది, సరే పద హాస్పిటల్కి అంటాడు శౌర్య. అమ్మో హాస్పిటల్, ఇంజెక్షన్ నా వల్ల కాదు, ఇప్పుడు ఎలా తెప్పించుకోవాలి, అది ఆలోచించకుండానే కాల్ చేశాను అని అలాగే నిలబడుతుంది లక్కీ. తను భయపడుతుందని అర్థం చేసుకున్న శౌర్య పక్కనే ఉన్న చిన్న క్లినిక్లో ఒక లేడీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాడు. చెక్ చేసి అంతా నార్మల్గానే ఉంది అని చెప్తుంది. ఏవో ట్యాబ్లెట్లు ఇస్తుంది నీరసం తగ్గి ఎనర్జీ రావడానికి. ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్దామంటాడు శౌర్య. నాకు ప్రాక్టికల్ ఉంది బావా అంటుంది లక్కీ. పర్లేదు నేనున్నాను కదా డ్రాప్ చేయడానికి, ఇప్పుడు హాస్టల్లో ఒక్కదానివే ఉండాలి, మమ్మీ కూడా ఇంట్లోనే ఉంది, జాగ్రత్తగా చూసుకుంటుంది, త్వరగా క్యూర్ అయిపోతావు అంటూ ఇంటికి తీసుకెళ్తాడు శౌర్య లక్కీని. లక్కీని అక్కడ అప్పుడు చూడగానే ఏమైంది అంటూ కంగారుగా అడుగుతుంది పుష్ప. నైట్ ఫీవర్ వచ్చిందంట, ఇదిగో మెడిసిన్స్ అంటూ కవర్ చేతికిచ్చి తను రెండు రోజులు ఇక్కడే ఉంటుంది మమ్మీ అంటూ లోపలికి వెళ్ళిపోతాడు శౌర్య. దాంతో హ్యాపీ అయిపోతుంది లక్కీ. ఈ టూ డేస్ బావని చూడొచ్చు అని మురిసిపోతూ. ఇంతలో బంటి నుంచి కాల్ వస్తుంది. లక్కీ లిఫ్ట్ చేయగానే లక్కీ ఎక్కడున్నావు అని అడుగుతాడు. నేను ఇంటి దగ్గరే ఉన్నాను అంటుంది లక్కీ హ్యాపీగా. అబ్బా ఇప్పుడు ఊరికి ఎందుకు వెళ్ళావు, ఇప్పుడు నేను అక్కడికి రావాలా అని అడిగాడు నీరసంగా బంటి. అబ్బా బంటి, నేను అనేది మీ ఇంటి దగ్గర, you know that అంటుంది నవ్వుతూ లక్కీ. What, ఇంటికి వచ్చేసావా, బతికించావు పో, రెండు గంటల నుంచి చంపుకు తింటుంది ఈ సులోచనమ్మ అంటాడు బంటి. వెంటనే నెత్తి మీద ఒక మొట్టికాయ పడుతుంది. సచ్చినోడా అని వెంటనే ఫోన్ లాక్కొని, ఏమే ఎక్కడున్నావు, ఇంటికి వచ్చేసావా, ఆ ముక్క ముందే చెప్తే నీకోసం ఎదురు చూసేదాన్ని కదా అంటుంది సులోచనమ్మ. అది సరే, నువ్వు అక్కడేం చేస్తున్నావు లోచన అని అడుగుతుంది లక్కీ. నీకు వెటకారంగా ఉందే, ఇలాగే అందరినీ వెక్కిరిస్తూ ఉండు, నీ మొగుణ్ణి ఇంకొకటి లేపుకుపోతుంది, అప్పుడు తెలుస్తుంది నా బాధ నీకు అంటుంది సులోచనమ్మ. నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు డార్లింగ్ అని లక్కీ అనగానే, అదే ఇంటికొచ్చిందే కొత్త పిల్ల, దాని గురించి మాట్లాడుతున్నా అంటుంది. ఓ my God, ఈ విషయం తెలిసిపోయిందా? ఎవరు చెప్పారు నీకు అంటుంది లక్కీ. ఇంకెవరు, మీ అత్తే చెప్పింది. అది చెప్పినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు. ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు. నువ్వో మొండి ముఖానివి, ఆ పిల్ల ఏమైనా మాయ చేస్తుందో వాణ్ణి ఒడిలో వేసుకుంటుందో అని నా బాధ. అది చూడ్డానికా నేను బతుకున్నది అరుస్తుంది ఫోన్లో సులోచన. ఓకే ఓకే, నీ బాధ నాకు అర్థమైంది. నేను వచ్చేసాను కదా, అన్నీ చూసుకుంటాను. నువ్వు ఇక్కడికి వచ్చేయి. అసలే ఆఫ్ బ్రెయిన్ బంటి, వాణ్ణి విసిగించకు అంటుంది లక్కీ. అన్నీ వింటున్నా లక్కీ అన్నాడు పక్క నుంచి బంటి. ఓ స్పీకర్ ఆన్లో ఉందా? ఓకే ఓకే, కాంప్లిమెంట్ ఇచ్చాను కదా, thanks చెప్పవా అంటుంది లక్కీ బంటిని. రాక్షసి అంటాడు Bunty. Thank you thank you అంటూ కాల్ కట్ చేసింది లక్కీ. ఇంతలో వేడివేడిగా ఉప్మా తీసుకుని వచ్చింది పుష్ప. లవ్ you అత్తా, నువ్వే తినిపించావా అంటూ గారాలు పోయింది లక్కీ. సరే తినిపిస్తానులే అంది నవ్వుతూ పుష్ప. ఇంకా ఎన్ని రోజులు అక్కడే ఉంటావు? నీ పోరు పడలేక డాక్టర్లతో నాటకాలు ఆడించి అక్కడికి పంపించాను. త్వరగా శౌర్యాన్ని సెట్ చేసుకో అంటుంది రజని అనికకు ఫోన్ చేసి. మమ్మీ ప్లీజ్, నన్ను ఇంకా పేషెంట్ లాగే ట్రీట్ చేస్తున్నారు ఇక్కడ. కాస్త నేను నార్మల్గా అయ్యాను అనుకోవాలి కదా. కొంచెం శౌర్యకి దగ్గరయ్యే పనులు చేస్తూ ఉంటే ఆంటీ వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు. నీకెందుకమ్మా ఈ పనులన్నీ, నీ హెల్త్ బాలేదు అంటూ. ఇక శౌర్యతో నేను చనువు ఎలా పెంచుకోను? ఇంకా కొద్ది రోజులు ఓపిక పట్టు మమ్మీ ప్లీజ్. నేను శౌర్యాన్ని నా వైపు తిప్పుకొని నా లవ్ని సక్సెస్ చేసుకున్నాకే అక్కడికి వస్తాను. నాకు కూడా ధైర్యంగా ఉంటుంది. శౌర్య నావాడు అయ్యాడు, ఇక డాడీతో ఏ టెన్షన్ ఉండదు, ఆయన ఏమీ చెయ్యలేడు అని. ప్లీజ్ మమ్మీ, ఇంత హెల్ప్ చేశావు, ఇది కూడా చేయవా ప్లీజ్ అంటుంది అనిక. స్వీటీ, నన్ను చాలా డేంజర్లో పడేస్తున్నావు నువ్వు. ఈ విషయం మీ డాడీకి తెలిస్తే నన్ను చంపేస్తాడు. నీకు అర్థమవుతుందా? ఆయన కోపం గురించి నీకు తెలీదు స్వీటీ. ప్రేమ వస్తే నెత్తిన పెట్టుకుంటాడు, అదే కోపం వస్తే మెడపై కాలు వేసి తొక్కేస్తాడు. నా మాట విను, త్వరగా వచ్చేసేయ్ సరేనా అంటూ కాల్ కట్ చేసి వెనక్కి తిరుగుతుంది రజని. అక్కడున్న దృశ్యం చూసి వెంటనే వణికిపోతుంది.
ఇక ఉప్మా తిని రెస్ట్ పేరుతో ఈవినింగ్ వరకు హ్యాపీగా పడుకుంటుంది లక్కీ. అప్పుడే సులోచనమ్మ గదిలోకొచ్చి, ఏమేవ్ ఇంకా నిద్రపోతున్నావా, లే సాయంత్రం అయ్యింది అంటుంది. అబ్బా కాసేపు పడుకొని నానమ్మ అంటుంది లక్కీ బద్ధకంగా. ఒసేయ్ అక్కడ కొంపలు అంటుకుంటున్నాయి, నువ్వేమో నిమ్మలంగా నిద్రపోతున్నావు అంటుంది సులోచనమ్మ. ఏం జరిగింది అని బద్ధకంగా లేచి అడిగింది లక్కీ. ఏం జరగాలే ఇంకా, నువ్వు వాడికి పెళ్ళానివయ్యి కాపురం చేయకముందే నీకు సౌతి వచ్చేలా ఉంది అంటుంది సులోచనమ్మ. అంతే ఫోన్ చూస్తున్న లక్కీ సులోచనను చూసి, అంటే నీకు అంతా తెలిసిపోయిందా అని అడుగుతుంది దీనంగా. హా, నన్ను చూడడం కాదు, నీ చూపేదో వాణ్ణి చూడు, ఇది ఎందుకు నన్ను చూస్తుందా అని నీ వెంట తిరుగుతాడు అంటూ తిడుతూ పక్కనే కూర్చుంది సులోచనమ్మ. ఏంటి నానమ్మ నువ్వే అలా అంటే ఎలా చెప్పు అంటుంది ఫేస్ అదోలా పెట్టుకుని లక్కీ. ఉన్నమాటే అన్నాను, ఏ రోజైనా వాడి దగ్గరికి వెళ్ళావా? ఎక్కడో ఉన్న పిల్ల వాడిపై ఇష్టంతో ఈ ఇంటికి వచ్చింది. మరి నువ్వు ఇంట్లో ఉండి కూడా వాణ్ణి పట్టించుకోకు. ఇలాగే వదిలేసేవాడు ఆ పిల్లతో వెళ్తాడు, ఆ తర్వాత నీ ఇష్టం అంటుంది సులోచనమ్మ. ఆ భయం నాకు కూడా ఉంది, కానీ ఏం చేయాలో తెలియట్లేదు. బావంటే నాకు చాలా భయం నానమ్మ అంటుంది లక్కీ. ఏంటి భయం? నాకు తెలియక అడుగుతాను, వాడంటే నీకు ఎందుకే అంత భయం అని అడిగింది. అది చాలా పాత స్టోరీ. నేను ఊర్లో చదువుతున్నప్పుడు నైన్త్ క్లాస్ అనుకుంటా. మా క్లాస్లో అబ్బాయి ఒకడు జామకాయలు తెచ్చిచ్చాడు, ఎవరికి తెలియకుండా. అది తీసుకొని తిన్నాను, చాలా టేస్టీగా అనిపించాయి. వాణ్ణి ఎక్కడి నుంచి తెచ్చావు అని అడిగాను. వాడు మా తోటలో అన్నాడు. నాకు ఇంకా కావాలి అని అడిగితే సరే ఇస్తాను, కాకపోతే నువ్వు తోటకి రావాలి నాతో పాటు అన్నాడు. సరే అని స్కూల్ అయిపోగానే నాన్నగారు ఇంటికి రమ్మంటారని స్పోర్ట్స్ అవర్ ఎగ్గొట్టి వాడితో వెళ్ళాను, గేటు దూకి మరీ అంటుంది లక్కీ. అవునా, ఇలాంటి పనులు కూడా చేశావా అడిగింది సులోచనమ్మ. నేనేం చేశాను, ఏదో జామకాయ కోసం, అయినా చెప్పేది విను ఫస్ట్ అంటూ ఇద్దరం తోటలోకి వెళ్ళాం. వెనకాల ఎవరో ఫాలో అవుతున్నట్లు అనిపించినా నేను పెద్దగా పట్టించుకోలేదు. జామకాయ చెట్టు దగ్గరికి వెళ్ళాను. వాడు చెట్టు ఎక్కి నాలుగు కాయలు కోసి ఇచ్చాడు. అవి నేను తీసుకొని వాడికి thanks చెప్పి వెళ్దాం అంటే వాడు అప్పుడేనా, మనం ఫ్రెండ్స్ కదా కాసేపు కబుర్లు చెప్పుకుందాం అన్నాడు. అనడమే కాదు, చనువుగా చెయ్యి కూడా పట్టుకున్నాడు. నాకు భయమేసింది. వదిలించుకోవడానికి ట్రై చేశాను, కానీ వాడు వదల్లేదు.
ఏంటి నువ్వు భయపడ్డావా అని అడిగింది సులోచనమ్మ. లోచన, మధ్యలో డిస్టర్బ్ చేయకు. ఇక వెంటనే ఆ జామకాయలతో వాణ్ణి కొట్టి బయటికి వచ్చేశాను. సేమ్ టైం కాసేపటికి వాడు గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. జస్ట్ నేను జామకాయలతోనే కదా కొట్టాను, వాడు ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నాడు అని మళ్ళీ వెనక్కి తిరిగి చూశాను భయపడుతూనే. అక్కడ ఒక పొడుగైన అతను వాణ్ణి కిందేసి ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడు. ఎంతలా అంటే వాడు అతని కాళ్ళు పట్టుకున్నా వినట్లేదు. ఇంకా వాడి నోటి నుంచి బ్లడ్ కూడా వస్తుంది. ఒక దుండు కర్రతో వాడి ఒళ్ళంతా రక్తం వచ్చేలా కొడుతున్నాడు. నాకు చాలా భయం వేసింది. నేను ఊరుకుంటానా? ఓయ్ ఎవరు నువ్వు అని గట్టిగా దూరం నుంచే అరిచాను. అంతే, అతను నా వైపు తిరిగాడు. నేను అతన్ని చూశాను, అతను నన్ను చూశాడు. అప్పుడు అతని కళ్ళు ఎర్రగా మారి నా వైపు కోపంగా చూస్తున్నాయి అంటుంది లక్కీ భయంగా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంతకీ లక్కీ చెప్పిన ఆ పొడవైన వ్యక్తి ఎవరు మీకేమైనా తెలుసా? తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.